హాయ్ ఫ్రెండ్స్, మీన్ వైల్ ఇది ఏమైతుంది అంటే మజర్ భాయ్ అయితే గ్యారంటీ ఏమి ఇస్తలేదండి. మజర్ భాయ్ ఎప్పుడు ఎవరికి ఏం గ్యారంటీ ఇవ్వలేదు, ఫామ్ గ్యారంటీ ఉంటాయి మజర్ భాయ్. కానీ మజర్ భాయ్ అయితే mazhar dairy farm నుంచి మొత్తం రైతులకు ఒక్క రైతుకు కూడా ఒక్క బర్రె కూడా ఇస్తే ఆయనతోనే నిలబడే ఉంటాడు. ఆయనకు మొత్తం ఆయనకు పాలు ఎంత ఉంటాయి ఎక్కడ చూసిన తర్వాత అక్కడ కూడా చూపించడానికి ఎప్పుడైనా రెడీ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం నా దగ్గర ఒక జార్జ్ రెడీ అని ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు ఉంటారు. లాస్ట్ టైం ఆయన వచ్చి, నేను ఆ రోజు లేదు, నేను హర్యానాలో ఉన్నా, మావాడు ఉన్నాడు మేనేజర్ శ్రీనివాస్, ఆయన చేతి మీద ఒక సూడి గిద్దలు తీసుకుపోయినారు జాఫరాబాద్. అది ఆయన 2,01,000 కు తీసుకుపోయినారు. తీసుకుపోయినాక ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత 2-3 డేస్ తర్వాత బర్రె ఈనింది. ఈనిన తర్వాత ఆయన 4-5 డేస్ లో మాకు కాల్ చేశారు, సరే 4-5 లీటర్ వేస్తుంది ఎక్కువ ఇస్తలేదు అంటే, సరే మీరు మా ఎత్తలు ఇప్పుడే అయింది కాదు, మా ఎత్తలు కొంచెం సరిగా అయింది, దానా ఏం చేయాలి నేనైతే చెప్పిన ఆయనకు. ఆయన మళ్ళీ నాకు 4 డేస్ తర్వాత ఫోన్ చేయమంటే ఆయన 4 డేస్ తర్వాత మళ్ళీ చెప్పి, అరే నాకు ఇంకా లీటరే పెరిగింది ఎక్కువ ఇస్తలేదంటే, నేను ఆయనకు సరే బరే తీసుకోరా, నా దగ్గర ఒక 4 రోజులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి పాలు చూసుకుని తీసుకో. 4 రోజుల తర్వాత ఆయన వచ్చి మార్నింగ్ చూసినారు, టైంకి 10 లీటర్ ఇచ్చింది. మళ్ళీ ఈవినింగ్ చూస్తే 11.5 లీటర్స్ ఇచ్చింది. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మార్నింగ్ చూస్తే 11 లీటర్స్ ఇచ్చింది. సో ఆ కస్టమర్ మళ్ళీ నా దగ్గర తిరిగి నిన్న రాత్రి వచ్చారు బనీ తీసుకోవడానికి. ఒక బనీ గేదె అయితే ఆయన తీసుకున్నారు, అది కూడా 18+ మిల్కింగ్ ఇస్తాయి. నిన్న ఆయన పాలు చూసినారు, ఇప్పుడు మార్నింగ్ కూడా చూసి నాకు డబ్బులు కూడా ఇచ్చడానికి వస్తున్నారు. ఆయన ఇంటర్వ్యూ నేను ఆయన వస్తే నేను తీసుకొని దీని మీద వేస్తా. mazhar dairy farm ఎప్పుడైనా ఒక్క బర్రె తీసుకుపోయే మనిషితోని కూడా ఉన్నాడు, 10 బర్రెలు తీసుకుపోతూ కూడా వాళ్ళతోని కూడా ఉన్నారు. నిన్న నేను మా ఛానల్స్ మీద అయితే ఒక వీడియో వేసినాం. మేడం అయితే మా దగ్గర నుంచి ఒక లోడ్ మొత్తం తీసుకుపోయింది 10 గీతలు. ఆయనకు 3 మనుషులు పంపించిన, 2 బండితోని వచ్చే మనిషి, ఒక్క నా డైరీతోని మనిషి పంపించిన. నా దగ్గర అంటే నేను 100% సపోర్ట్ చేస్తాను. నేను ఆన్లైన్ లో చెప్పను నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అది చేస్తున్నా ఇది చేస్తున్నా. నాకు అంటే వాల్యూమ్ ఎక్కువ, డైలీ నా దగ్గర ఎంత బర్రెలు వెళ్తాయి, ఇండియా టాప్ సెల్లర్ అనుకోవచ్చు మీరు నాకు అయితే. ఓకే, పెద్ద మాట లేదు. అందరికీ రేపు రైతులకు అందరికీ బాగా కావాలి అని నేనైతే నాతోని ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నది దాని ప్రకారం నేను బర్రెలు తీసుకొస్తాను. నేను బర్రెలు కొన్ని తీసుకొచ్చినాక నాకు 100% తెలుసు, అది టైంకు 7 లీటర్స్ ఇస్తాయి, 8 లీటర్స్ ఇస్తాయి, 9 లీటర్స్ ఇస్తాయి, 10 కూడా ఇస్తాయి, 11 కూడా ఇస్తాయి, 12 కూడా ఇస్తాయి. సో నేను బర్రెలు ఇచ్చినప్పుడు నాకు తెలిసే ఉంటాయి డెఫినెట్ గా ఈ పాలు ఇస్తాయి అని. అందుకోసం నా దగ్గర గ్యారంటీ ఉండదు. ఎందుకంటే నా దగ్గర క్లయింట్స్ వచ్చేది ఇక్కడ నుంచి 15-20 కిలోమీటర్ల నుంచి తక్కువ మనిషి వస్తారు. నా దగ్గర వచ్చే మనుషులు అయితే అందరూ 100 కిలోమీటర్స్, 200 కిలోమీటర్స్, 300, 400, 500 కిలోమీటర్స్ నుంచి వస్తారు. వాళ్ళకు బర్రెలు రిటర్న్ తీసుకురావడానికి అది కుదరదు. అందుకోసం ఇక్కడ నేను ఫెసిలిటీస్ ఇచ్చేసిన, ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫ్రీ అందరికీ. 2 టైమ్స్, 3 టైమ్స్, 4 టైమ్స్ కాల్ చూసుకుని తీసుకోపోతే వాళ్ళు అంత దూరం తీసుకోపోయినాక మతలబ్ వాళ్ళకు టెన్షన్ ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు చూసినారు అది ఏం ఫీడ్ మనం ఇక్కడ ఇస్తున్నాం, వాళ్ళు కూడా అదే ఫీడ్ ఇస్తున్నారు. అందుకోసం డెఫినెట్గా mazhar dairy farm అయితే అందరు రైతులకు అయితే సపోర్ట్ చేస్తున్నాం, అందరికీ చేస్తున్నాం. సో గ్యారంటీ 10 లీటర్స్ది 5 లీటర్ది నేను ఎందుకు ఇయ్యను అని అంటే నా బర్రెలు మినిమం 7 లీటర్స్ టైంకు ఇస్తాయి. ఎక్కువ ఇచ్చేది అంటే 10, 11, 12 లీటర్స్ ఇస్తాయి. సో 5 లీటర్ గ్యారంటీ ఏమున్నది, అది రోజు ఈ రోజు దిగితే నా దగ్గర ఆ రోజే 5 లీటర్స్ 6 లీటర్స్ ఇస్తాయి. అది ఒక వారం రెస్ట్ అయినాక మంచిగా తినిన తర్వాత అదే 7, 8, 9 లీటర్స్ 10 లీటర్స్ ఇచ్చేది బర్రెలు ఉంటాయి నా దగ్గర. టైంకి ఒక్క డేకి 14 లీటర్స్ నుంచి 22, 24 లీటర్స్ ఇచ్చే బర్రెలు నా దగ్గర ఉంటాయి. 3 బ్రీడ్స్లో top quality pure genuine breed అంటే నా దగ్గర ఉంటాయి. Thank you friends. Channels మీరు ఏదైతే ఛానల్స్ చూస్తున్నారో దానికి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర అయితే రెడ్డి గారు ఒక రైతు వచ్చి ఉన్నారు. ఇది సెకండ్ టైం ఆయన కొనడానికి. ఫస్ట్ టైం అయితే జాఫరాబాద్ తీసుకున్నారు, ఇప్పుడైతే బన్నీ తీసుకున్నారు. మీ పేరు చెప్పండి.
ఇది జార్జ్ రెడ్డి, కేకే బస్తీ.
జార్జ్. అచ్చా, ఎక్కడ ఉంటారు?
కేకే బస్తీ, కల్వకోలు.
కేకే బస్తి. ఇది అయితే సెకండ్ టైం ఇది మీరు వస్తున్నారు.
సెకండ్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం వచ్చారు, ఫస్ట్ టైం ఏం కొన్నారు?
జాఫరాబాద్.
జాఫరాబాదీ. అది సూడి మీద ఉన్నది, ప్రెగ్నెంట్ ఉన్నది.
సూడి మీద ప్రెగ్నెంట్ ఉండే.
అది తీసుకుపోయినారు మీరు.
తీసుకుపోయినాం.
తీసుకుపోయినప్పుడు ముందుగా అమ్మినప్పుడు నేనైతే లేదు ఆ రోజు, మా వాడు ఉన్నాడు, శ్రీను ఉన్నాడు.
మీరు లేరా? మీరు లేరు. సీను సీను
ఎంత పాలు ఇస్తామని చెప్పాడు సూడి మీద?
చెప్పిండు 10 వరకు అన్నాడు.
టైంకు 10 ఇస్తాయని చెప్పాడు. మీరు తీసుకుపోయినాక ఈయన తన తర్వాత బర్రె ఎంత పాలు ఇచ్చింది మీకు?
ఇప్పుడు 5, 6 ఇచ్చింది.
5, 6 ఇచ్చింది.
తర్వాత
మీరు దాని తర్వాత ఫోన్ చేశారు శ్రీనివాస్.
ఫోన్ చేసినా ఇట్లా ఇస్తుందంటే రమ్మన్నారు. వారం రోజులు ఉంచుకుని మళ్ళీ 8, 8 ఇస్తుంది.
ఇప్పుడు 8, 8 ఇస్తుంది.
8
మా దగ్గర మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత ఎక్కువ అయింది.
ఎక్కువ అయినాయి.
సో మీరు శ్రీనివాస్తోని ఫోన్ మీద మాట్లాడిన తర్వాత నాతోని కూడా మాట్లాడినారు.
మీ దగ్గరకు వచ్చి మాట్లాడినా.
నాకు మాట్లాడితే నేనేం చెప్పినా భయపడడానికి అవసరం లేదు, మజార్ భాయ్ ఉన్నాడు, ఏం టెన్షన్ తీసుకోకూడదు, మేత ఇది ఇది చేయండి, ఇది దానా చేయండి అని చెప్పినా మీకు.
భయపడగా అవసరం లేదు, ఉన్నారు అని రమ్మన్నారు.
మీరు అది మళ్ళీ చెప్పారు నాకు ఫోన్ చేసి, నేను మజార్ భాయ్ నేను చేసిన తర్వాత ఇంకా ఈ లీటర్ పెరిగింది, ఏం పెరిగతలేదు అంటే నేనేం చెప్పినా బరే తీసుకోరా, ఇక్కడ వదిలేయి, 3 డేస్ తర్వాత వచ్చి పాలు చూసుకోమని.
మళ్ళీ తీసుకురమ్మన్నారు.
ఇక్కడ 3 డేస్ వచ్చిన తర్వాత మీరు కాంటా మీద చూసుకున్నారు, అప్పుడు 10 10 చూసుకున్నారు. ఇప్పుడు తీసుకోపోయిన తర్వాత మీరు 8 8 తీసుకున్నారు. ఇప్పుడు కూడా కొంచెం మీకు భయం ఉన్నది తినిపించడానికి. ఎందుకు అంటే నేను నిన్న అడిగినా మీకు, నిన్ననే ఈ బర్రె తీసుకున్నప్పుడు బని అడిగినా ఎంత లీటర్లు పాలు అమ్ముతున్నారంటే 55 అమ్ముతున్నారంటే, ఒక రేతు ఒక లీటర్ 55లో అమ్ముతున్నాడంటే వాడుకు తినిపించడానికి భయం ఖచ్చితంగా ఉంటాయి.
రేట్ లేదు పాలకి. అవు. 50. అవు.
ఎందుకు ఉండదు? దానాల ఖర్చులే 250 రూపాయలు అవుతాయి. కుట్టి తినిపిస్తే అది 100 రూపాయలు అనుకోండి, 300 350 దాకా ఖర్చు ఒక రేతుకు ఒక బర్రె తినిపించడానికి అవుతుంది. అంటే టైంకు 10 లీటర్ ఇచ్చే బర్రెకి. సో 55 ఇచ్చినప్పుడు ఒక రైతులు ఏం టెన్షన్ ఎక్కువ ఉంటాయి, అరే నేను ఇంత ఖర్చు చేయాలి నాకు ఏమొస్తాయి అంటే. కానీ అది ఖర్చు చేసినాక ఒక బర్రెతోని 20 లీటర్ అయినా టైంకి 10 లీటర్ 10 లీటర్ తీస్తే 350 రూపాయలు కూడా ఖర్చులో వెళ్ళిపోతే 13 లీటర్ ఆయనకు ఉన్నది పాలు.
మీకు
ఆ డబ్బులు ఆయనకు టైం డేకి అదే ఎంత వస్తాయి? 13 లీటర్స్ 50 రూపీస్ కూడా అనుకుంటే ఎంత వస్తాయి? 650 అంటే కూడా నెలకు ఎంత 19-20 థౌసండ్ వస్తాయి.
నేను ఎందుకు చెప్తున్నా, ప్రతిసారి ఎందుకు చెప్తున్నా, తినిపియండి సరిగా, పైసలు వస్తాయి, తినిపి భయపడేకడంగా అవసరం లేదు. ఆయన 55కు అమ్ముతున్నారంటే ఈయన కింద ఎవరు అమ్మేవాడు తక్కువ పాలు ఎక్కడ లేదు. అచ్చా, మన దగ్గర నుంచి ఎంత దూరం ఉన్నది? 20 కిలోమీటరే.
20 అంతే.
20 కిలోమీటర్ నీకు అంత రేట్ వస్తున్నాయి. అది నమ్మకం అయిన తర్వాత కూడా ఈరోజు వచ్చి నిన్న వచ్చి బర్రె సెలెక్షన్ చేసి పాలు చూసుకొని ఈరోజు అది కూడా బర్రె మీరు తీసుకోపోతున్నారు.
తీసుకో తీసుకున్నాను,
ఇది కూడా మంచిగా తినిపిస్తారు, భయపడతారు, తినిపిస్తారు కాదు.
తినిపిస్తాను, ఏలే తినిపిస్తాను,
నేను ఏం అందరికీ ఎందుకు ఇక్కడ చూసుకోమంటా అంటే, ఇక్కడ చూసుకుంటే మీకు అర్థమవుతాయి.
అర్థమవుతుంది.
మీరు సుడి మీద తీసుకోపోయారు, అక్కడ తీసుకోపోయినాక 4-5 లీటర్ టైంకు పాలు తీస్తున్నారు. మళ్ళీ ఇక్కడ తీసుకువచ్చి మేము మీకు పాలు చూసినా నీకు ధైర్యం వచ్చింది, అప్పటి నుంచి మీరు సరిగా తినిపిస్తున్నారు, పైన వస్తున్నారు.
ధైర్యం అవుతుంది.
సో మజార్ డైరీ ఫామ్లో అంటే గ్యారంటీ పరంగా చూసుకుంటే నేను గ్యారంటీ ఎవరికి ఇస్తలేదు, ఇంటి గ్యారంటీ ఎవరికి ఇస్తలేదు, నేను ఇయ్యను. నేను కానీ నాకు తెలుసు నేను ఏ బర్రె తీసుకొస్తున్నా, ఎంత పాలు ఇస్తాయి, ఎంత ఇస్తాయి అని. ఆయనకు అందుకోసం చెప్పిన ఇది ఇది తినిపి అని. ఆయన ఇట్లా అయిన తర్వాత కూడా ఆయన సెకండ్ టైం వచ్చి ఫస్ట్ బర్రె ఆయన తీసుకుపోయినారు. ఎంతలో తీసుకుపోయినారు జాఫరాబాది?
2-1, 2 లక్షలు 1,000.
2 lakh, 2,01,000 తీసుకుపోయినారు. అంత ధైర్యం చేసినారు. అంటే రైతుకు ధైర్యం ఉన్నది, డబ్బులు పెట్టడానికి ధైర్యం ఉన్నది. అదే తినిపించడానికి కూడా ధైర్యం వచ్చేస్తే డెఫినెట్గా ప్రాఫిట్ సైడ్ ఉంటారు. 20 లీటర్ మజార్ బై ఉట్టిగా చెప్పారు, ఇస్తాయి బర్రెలు. నేను బ్రీడ్ తీసుకొస్తా, నాకు నేను 30 సంవత్సరం నుంచి చేస్తున్నా, నాకు 30 సంవత్సరం అందరూ చెప్తున్నారు అంటే నేను 30 సంవత్సరం చేసినా నాకు తెలుసు, నేను డైరీ నడిపిస్తున్నా, కౌంటర్ నడిపిస్తున్నా, ఎంత ఖర్చు అవుతాయి, ఎంత మిగిలింది నాకు అందరికి అంతా తెలుసు నాకు.
అదే
సో mazhar dairy farm అయితే రైతులతోనే నిలబడి ఉన్నాడు, రైతులకు సపోర్ట్ చేయడానికి ఎప్పుడైనా రెడీ ఉన్నారు. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నేను చెప్పడానికి. అంటే ఎవరికి ఏం ప్రాబ్లం అయితే మేము ఏం సపోర్ట్ చేసినాం, మేము ఆయన 20 కిలోమీటర్ వచ్చిన ఉన్నది అని బర్రె తీసుకురామన్నాం.
నిన్న
ఎందుకంటే ఆయనకు ఖర్చులు ఎక్కువ పడదు. ఒక్క రేతు నా దగ్గర రైతు నిన్న తీసుకుపోయినా 200 కిలోమీటర్స్ ఆయన రిటర్న్ రావచ్చు. ఆ మేడం 10 బఫెలో తీసుకుపోయిన ఆయన 200 కిలోమీటర్స్ రిటర్న్ రావచ్చు. ఆంధ్రాలో తీసుకుపోతారు 500 600 కిలోమీటర్, వాళ్ళు రిటర్న్ తీసుకురావచ్చు. ఇక్కడ నుంచి మహారాష్ట్ర తీసుకుపోతారు 600 700 కిలోమీటర్స్ నా దగ్గర, వాళ్ళు రిటర్న్ తీసుకురావచ్చు. ఇక్కడ నుంచి బెంగళూరు తీసుకుపోతారు, అది కూడా 600 700 కిలోమీటర్స్. ఆయన ఏమైనా ప్రాబ్లం అంటే బరీ రిటర్న్ తీసుకురావచ్చు. లేదు, వాళ్ళకు నేను మంచి పంపిస్తా ఇక్కడ నుంచి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే. ఓకే, నేను ఫస్ట్ టైం వాళ్ళు పాలు ఇస్తలేదంటే ఏం దానా ఇస్తున్నారు, ఏం మాయతా ఇస్తున్నారు నాకు వీడియో పంపమంట. దాని తర్వాత బర్రె పిండినప్పుడు బర్రె పిండి కూడా నాకు చూపిమంట. నేను ఆ వీడియో కాల్ మీద నేను చూస్తా, అంతా నేను గైడ్ చేస్తున్నా, అంతా చేస్తున్నా. 100% మా దగ్గర నుంచి సపోర్ట్ ప్రతి కస్టమర్స్కి ఉన్నది. అందుకోసం మా వాల్యూమ్ ఎంత ఉన్నది. నా దగ్గర రిటర్న్ కస్టమర్స్ ఉన్నారు. ఫస్ట్ టైం వచ్చి తీసుకుపోయేవాడు ఎప్పుడు దాకా డైరీ ఆయన రంగంలో ఉంటాడు, నా దగ్గర నేను తీసుకుపోతారు. ఇంత వాల్యూమ్ ఉన్నది, ఇంత బర్రెలు తీసుకొస్తున్నా అంటే ఒక్క చోటు 150 గీడు పెడుతున్నాడంటే రూపాయి కాదు, లక్ష కాదు, కోట్ల రూపాయల పైననే పని. ఓకే, సో mazhar dairy farm అంటే నమ్మకం చేసి అందరూ వస్తారు. ఆ నమ్మకం నేను నిలబడుతున్నా, నేను సపోర్ట్ చేస్తున్నా. నేను చెప్పాను నేను రిటర్న్ తీసుకోతా, నేను అది చేస్తాను నేను, కానీ నేను వాళ్ళకు సపోర్ట్ చేసి మొత్తం సాయం చేసి పాలు ఇచ్చేదాకా నేను వాళ్ళ దగ్గర నిలబడే ఉంటా. నేను బర్రె తీసుకొస్తున్నా అంటే నాకు తెలుసు నా బర్రె ఎంత పాలు ఇస్తాయి. అంత దూరం దూరం నుంచి వచ్చి తీసుకుపోయిన మనిషి ఇక్కడ కూర్చొని పండుకొని చూసుకోవాలి, ఎందుకంటే కిరాయిలు తక్కువ లేదు ఇక్కడ తీసుకోపోవాలి అంటే. ఆయన నిన్న అక్కడ మేడంకు ఇడిచి బండి, ఈరోజు కూడా ఆయన మళ్ళీ రాయచూరుకు ఇడిచి వస్తున్నాడు ట్రాన్స్పోర్టేటర్. సరే, తో thank you. ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని ఇస్తున్నా. Thank you, thank you so much Reddy గారు, thank you so much.
Thank you.
ఏమనుకోకూడదు,
ఏం లేదు, ఏం లేదు, ఆడతాగానే ఉన్నా.
తర్వాత నేను నీకు సపోర్ట్ చేయలేదు, నేను నీకు ధైర్యం ఇవ్వలేదు.
చేసినావు, ఇటు ఇటు కాబట్టి వచ్చినాం కదా మళ్ళా.
అదే. Okay, thank you.
Thank you.